అన్ని రకాల వస్త్రాలపై అప్ సెవెంటీ పర్సెంటేజ్ కావాలి ఇందాక కూడా ఎవరు ఇంటర్వ్యూలు అడుగుతూ ఉన్నారు మీరు మేడం మీరు అడుగుతా సినిమాల్లోనూ రెండే ఒకటే చాయిస్ ఉంటుంది ఇద్దరు ఫిల్మ్స్ ఆర్ పాలిటిక్స్ అట్ ది స్టేజ్ అంటే ఐ ఆప్టెడ్ ఫర్ పాలిటిక్స్ ఐ ఆప్టెడ్ ఫర్ నాట్ సినిమా పాలిటిక్స్ సో అందుకని నా ప్రయారిటీ పాలిటిక్సే అడ్మినిస్ట్రేషన్ పెట్టి నాకంటూ కొంత టైం అనుకున్నప్పుడు దాన్ని బట్టి కేటాయించడం జరిగింది అట్లా సాధించాను ఏ సినిమాకి చేయని విధంగా ఫస్ట్ టైం ప్రమోషన్స్లో దిగారు మీరు ఇది చాలా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి సార్ నేను మామూలుగా అయితే చేయను అంటే నా వల్ల నిర్మాతలు నష్టపోయారు అది కూడా ఎలా నష్టపోయారు ఒకటి కరోనా రెండు మ్యా నేచురల్ డిసాస్టర్ అది రెండు నేచురల్ డిజాస్టర్స్ ఇంకోటి మ్యాన్మేడ్ డిజాస్టర్ అడ్మినిస్ట్రేషన్ డిజాస్టర్ ఇక్కడ పొలిటికల్ ఇది ఇక్కడ సో మూడిటికి నిర్మాతలు బలైపోయారు సో దానికి నేను ఒక నైతిక బాధ్యత వహించి లేట్ అయిపోయిన సినిమాని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది అంతేగాని ఎందుకంటే నాకు నాకు రెమ్యూషన్ కూడా దీనికి అదే ఇంకా ఏంటైతే నాకు తెలియదు కానీ సో అలాంటి పరిస్థితుల్లో రిలీజ్ చేశాను ఎందుకంటే ముందు సినిమా ఆడాలి సినిమా రిలీజ్ అవ్వాలి నిర్మాత బయటపడాలి అన్న సద్దుద్దేశం అది కూడా ఏంటంటే నేను పాలిటిక్స్లో ఉండటం గత ప్రభుత్వం చేసిన మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ వీటన్నింటి వల్ల నలిగిపోయిన దానికి బల అయిపోయి నా నేను పొలిటిక్స్లో ఉన్న బల అయిపోయారు కదా ఇబ్బందులు పడ్డారు నిర్మాతలు అందుకని వాళ్ళందరి తరఫున నేను ఈ కనీసం ప్రమోషన్ చేయడం అనేది చాలా ఎసెన్షియల్ డ్యూటీ అనిపించింది నాకు అంతమించి మామూలుగా అంత అవసరం ఉండేది కాదేమో సార్ ఆ సినిమా తీసినప్పుడు కొంత ఇబ్బందులు కూడా పడ్డట్టు ఉన్నారు మీరు ఏంటి సార్ ఆ సినిమా తీసినప్పుడు కొంత ఇబ్బందులు కూడా పడ్డట్టు ఉన్నారు సమ్మర్లో కానీ నైట్ టైంలో షూటింగ్ చేయటం కానీ అంటే ఎలా అంటే నేను అంటే వైజాగ్ ఇక్కడికి వెళ్ళి వైజాగ్లో అరెస్ట్ అయ్యి మళ్ళీ వచ్చి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఇలా చేశాను అంటే అరెస్ట్ అంటే చూశారు కదా ఎలా పెట్టారు అట్లాంటి పరిస్థితుల్లో మైండ్ టైంలో కానీ అంటే ఒకే దస్ పార్ట్ అండ్ పార్స్ దర్ ఇస్ నో కంప్లైంట్ అబౌట్ అంటే ఈ ఇబ్బందులు పడటం ఒకటిను పార్టీని నడుపుతా ఏమాత్రం హోప్లెస్ పొలిటికల్ సిచ్యువేషన్లో ఉండి సినిమాలు చేస్తా పది రూపాయలకి పదిహేను రూపాయలకి టికెట్లు ఏదైనా రిలీజ్ అయితే ఇబ్బందులు పెడతా నాకు వీటన్నిటికీ దాటి అధిగమించి ఇక్కడ దాకా రావడం చాలా పెద్ద విజయం అనిపించింది సో టఫ్ సిచ్యువేషన్ ఇక్కడ దాకా వచ్చి ఐమ్ గ్రేట్ఫుల్ ఫర్ ద ప్రొడ్యూసర్స్ అంటే అన్నీ ఆర్గానిక్ ఉంటాయి కదండి ఏదన్నా సహజంగా ఉంటాయి కొన్ని ఇబ్బందులు ఉంటాయి జరుగుతూ ఉంటాయి అంటే నాకేంటంటే నేను సినిమా అని ఇప్పుడు ఒక అంటే నేను అది ఇప్పుడు మనం చాలాసార్లు నేను ప్రతి సభలో కూడా చెప్తాను ప్రతి చిన్న పనికి కూడా ఒక చిన్నపాటి యుద్ధమే చేయాల్సి వస్తుంది అంటే ఏది కూడా ఒక బస్సు ఎక్కాలంటే ప్రతి సగటు మనిషి చిన్నపాటి యుద్ధం చేసే వెళ్ళాలి ట్రైన్లో వెళ్ళాలంటే చిన్నపాటి యుద్ధం చేసి సీట్ సంపాదించాలి అలాగే ఒక సినిమా చేయాలన్నా ఏం చేయాలన్నా ఒక సంఘర్షణ లేకుండా ఏమి ఉండదు అందుకని సంఘర్షణ జీవనంలో భాగం అయిపోయింది తప్ప నేను పర్సనల్గా నేను ఇవన్నీ సహజం అనుకుంటున్నాను అంతకుమించి విల్ మూవ్ ఆన్ బట్ హౌ వెల్ వీ కెన్ స్టాండ్ అవుట్ ఎలా నిలబడగలం దాని మీద ఉంటుంది ఆలోచన ఇది ఫిక్షన్ క్యారెక్టర్స్ అసలు వాళ్ళు ఎవరో మాట్లాడారు నా దృష్టికి తీసుకొచ్చారు కానీ అసలు సంబంధం లేదు అది సర్వాయి అసలు సంబంధం దానికి దీనికి అసలు సంబంధం ఇది ఒక వన్ ఇస్ ఒక హై కాన్సెప్ట్ ఒకవేళ కోహినో డైమండ్ని తీసుకొస్తే ఉంటుంది దాన్ని కొర్లు మన ఈ మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో పెరిగే ఒక ఇలాంటి వాతావరణంలో పెరిగిన ఒక ఒకడికి ఈ బాజీ తప్పు చెప్తే నిజాం నవాబు ఎలా ఉండొచ్చు ఈ హై కాన్సెప్ట్ దీంట్లో ఎక్కడా కూడా అది ఒక ఫిక్షస్ క్యారెక్టర్ తప్ప దాన్ని ఎక్కడా కూడా అసలు చారిత్రాత్మక ఆధారాలు ఉన్న పాత్ర అసలు అసలు కాదు డిఫరెంట్ డే వన్ నుంచి ఇట్స్ వెరీ క్వైట్ క్రియేటెడ్ క్యారెక్టర్ సార్ భీములా నాయక్ సంబంధించి అప్పుడు టికెట్ రేట్లు తగ్గించారు అయినా సరే హిట్ అయింది కానీ ఇప్పుడు టికెట్ రేట్లు పెంచారు అంటే ఆ రోజు టికెట్లు రేట్లు తగ్గిస్తే నిరుత్సాహపడల ఈరోజు టికెట్ రేట్లు పెరిగితే కూడా ఆనందించట్లేదు భగవంతుని ఏదిస్తే తీసుకోవడం తప్ప ఈరోజు గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇస్తే నేను ఖచ్చితంగా అది నేను ఆనందించేవాడిని కాదు కానీ ఇది అందరికి ఇచ్చారు కాబట్టి దాంట్లో నా నాకు ఇవ్వకపోతే అది వివక్ష చేసినట్టు ఉండదు అది కూడా అవుద్ది కదా అందుకని ఐ థింక్ ఇట్స్ ఇట్స్ పార్ట్ అండ్ పార్ట్స్ ఆ రోజు అలా జరిగింది ఈ రోజు ఇలా జరిగింది అంత మించి దీన్ని వేరేలా చూడాకేయలేదు ప్రొడ్యూసర్ నష్టపోయాడనే